నా కళ్ళు చెబుతున్నాయి నిన్ను ప్రేమించానని.
Good morning Vizag. నేను మీ లవ్ డాక్టర్ గౌతమ్ వచ్చేసాను. మీ లవ్ కి ఓ దారి చూపిస్తా.
ఈడే చూడలేడు, ఈడు ఇంకోటి దారి చూపిస్తాడంట.
మీకు బాయ్ ఫ్రెండ్ లేడు కదండి?
ఏమన్నావురా? అమ్మాయి వెళ్ళిపోతుంది.
ప్రపోజ్ చేస్తే రిజెక్ట్ చేశారా?
ఏంటి నువ్వే?
సీక్రెట్ టెంప్టేషన్ తను వచ్చేసింది.
నువ్వు డాగ్ స్క్వాడ్ కంటే డేంజర్ లో ఉన్నావు.
ఎక్స్క్యూజ్ మీ, లిఫ్ట్ కావాలా?
మంచి మనసుంది అమ్మాయిరా.
నీ కళ్ళలోనే పడిందా?
ఆడికి చెప్పు,
వాడు ఒక అమావాస్య చంద్రుడు రా.
సూపర్ చేసింది, ఫేవర్ ఇచ్చింది, ఆఫర్.
ఎందుకురా ఈ అమ్మాయిలా ఏమీ లేని వాడిని ఎత్తికెత్తికి మరీ లవ్ లో పడతారా?
రైట్ కూర్చో, రైట్ కూర్చో.
ఏ లెఫ్ట్ లో కూర్చోకూడదా?
అక్కడ ఉన్న అమ్మాయి ఒప్పుకుంటే దాని ఒళ్ళు కూర్చో.
ఇంట్రెస్టింగ్. ఆ తర్వాత
కళ్ళొస్తే ప్రాబ్లం ఇదేరా, ఇలాంటివన్నీ చూడాల్సి వస్తుంది, చూసిందల్లా చెప్పాల్సి వస్తుంది.
ఆ రోజు నుంచి ఏం చూసినా భయం స్టార్ట్ అయింది.
ఇంతకీ ఆ కులకర్ణి ఎక్కడున్నాడు?
సార్ నాకు నిజంగా ఏం తెలియదు సార్. వద్దు సార్. సారీ సార్, నా కథలో ఉంటే నిద్ర వచ్చేస్తుంది.